ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. జూలూరుపాడు మండలం జూలూరుపాడు గ్రామ పంచాయతీలో ఈ రోజు వైరా ఎమ్మెల్యే మాలోత్ రాందాస్ నాయక్ చేతుల మీదుగా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల నుండి సన్న బియ్యం ఇచ్చిన దాఖలే లేవు. అదే విధంగా ప్రతి పేదవానికి ఇల్లు ఇచ్చిన దాఖలే లేవు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే సన్న బియ్యంతో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుందని వారన్నారు.
అందరూ ఎందుకు వచ్చినట్టు అమ్మా?
వంశీ. అరే.
డీలర్ ఎవరు?
బాబాయ్, నువ్వు చెయ్యి ఆపమాకు.
రీసైక్లింగ్ అనేది ఉన్నది. ఇక కోటా బియ్యాన్ని గతంలో ముందు బియ్యం మిల్లుకి ఇస్తే రీసైక్లింగ్ చేస్తే సన్నగా అయ్యింది. అయ్యే నడుస్తూ ఉన్నాయి. వీళ్ళు తినరు. 10 సంవత్సరాలు 1 కిలో బియ్యం కూడా తినలే వీళ్ళు. అన్ని నాలాంటి అమ్మేసారు. ఇవేం చేస్తారు?
సార్, మైక్లో మాట్లాడతారు.
ఇవేం చేస్తారు? దా. అందరికీ నమస్కారం. గత 3 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది పండగ, రంజాన్ పండగ, రాజులు తినే బియ్యం, పెద్దలు తినే బియ్యం, సన్న బియ్యం పేదలందరికీ కూడా నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చౌక దుకాణాల్లో అందరికీ బియ్యం, సన్న బియ్యం పండుగ జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చిన పెద్దలు వెంకటరెడ్డి గారు, ఎంఆర్ఓ గారు, మండల పార్టీ అధ్యక్షుడు మంగిలాల్ గారు, రంగన్న, పేరు చెప్పు రంగన్న, రంగన్న, నాకు పేరు చెప్పు, నరసరావు, పెద్దలు నరసరావు గారు, రామకృష్ణ గారు, కనుకి వెంకటేశ్వరరావు గారు, నాగరాజు గారు, వెంకటేశ్వరరావు గారు, వెంకటయ్య గారు, వెంకటేశ్వరరావు గారు, అందరికి కూడా. దానితో పాటు ప్రధానంగా నాతో పాటు వచ్చిన సురేష్ గారు, కృష్ణయ్య గారు, సతీష్ గారు, అమరు గారు, రాంబాబు గారు, రామకృష్ణ గారు, అందరికి కూడా పేరు పేరున నమస్కారం. మా మహిళా సోదరిమణులు ప్రియాంక, మహాలక్ష్మి, వాళ్ళతో పాటు వచ్చిన సభ్యులందరూ, వీళ్ళందరితో పాటు ముఖ్యంగా రేషన్ కార్డు ఇలా సన్న బియ్యం వచ్చిందని సంబరంగా బియ్యం తీసుకుపోదామని వచ్చిన జూలూరుపాడు అక్కలకి, అమ్మలకి నమస్కారం. పోలీస్ డిపార్ట్మెంట్కి, పత్రికా మిత్రులకి. ఈరోజు మీరందరి ఆశీస్సులతో ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరందరూ నన్ను ఎమ్మెల్యే చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా మరోసారి నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ, దాంతోపాటు ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మన ఇండ్లు ఇచ్చే మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు, ఎంపీ రఘురామరెడ్డి గారు, రేణుకా చౌదరి గారు, వీరందరూ కూడా ఏదైతే ఎన్నికల ముందు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం పేదలందరికీ కూడా రేషన్ కార్డులు లబ్ధిదారులందరికీ దొడ్డు బియ్యం ఇవ్వకుండా ఇక వాళ్ళకందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వాలి. పెద్దలు తినే బియ్యం, రాజులు తినే బియ్యం, పెద్దోళ్ళు తింటాట మంచి బియ్యం అనే పేరు పక్కన పెట్టి అందరూ కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో, సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఖర్చు వచ్చినా, ఎంత ఖరీదైనా కూడా సన్న బియ్యం పేదలందరికీ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమం మన మొదటి తారీఖున రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా హుజురాబాద్లో మొదలు పెట్టడం జరిగింది. మనం కూడా మన నియోజకవర్గంలో ఉన్న కారేపల్లి, ఏన్కూరు, ఇప్పుడు లోన మ్యాచిన్పేట, ఇప్పుడు ఇక్కడ సాయంత్రం వైరా, ఈ రకంగా ఈ సన్న బియ్యం రేషన్ దుకాణాలు అందరికీ కూడా పోసుకుంటూ ఈ కార్యక్రమం చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే, గత 10 సంవత్సరాలు ఈ సన్న బియ్యం పండించే రైతులకు కూడా గిట్టుబాటు ధర, కింటాకి గిట్టుబాటు ధర 2320 రూపాయలు ఇచ్చి, గిట్టుబాటు ధరతో పాటు మళ్ళా రైతుకి గిట్టుబాటు కాదేమో, ఇబ్బంది అయిద్దాం అన్న ఉద్దేశంతో, ప్రోత్సహించాలనే ఒక ఆలోచనతోని అదనంగా బోనస్ 500 రూపాయలు ఇచ్చిన పరిస్థితి. ఒక్క రైతుకి ఒక ఎకరానికి 2820 రూపాయలు. ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఈ రేటు లేదు. అంత మంచి రేటు తెలంగాణ రాష్ట్రంలో ఇస్తే భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా పండియలే వడ్లు. అన్ని వడ్లు పంపించింది మన రాష్ట్రం ఈ సంవత్సరం. ఈ పంట అంతా వాళ్ళు బయట అమ్ముకుంటే వాళ్ళకి బొచ్చెడు పైసలు వస్తాయి. కానీ వడ్లని మనమే కొని ఎంత ఖరీదైనప్పటికి కూడా మీ అందరికీ కూడా ఈ సన్న బియ్యం ఇవ్వాలి, మీరు ఈ సన్న బియ్యం తినాలి, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి, ఎవరు పంపించారు మా బియ్యం? ఏమో ఎవరు పంపించారు? ఎవరు పంపించారు? కాబట్టి రేవంత్ రెడ్డి గారికి, ఈ ప్రభుత్వానికి మంచి ఉద్దేశంతోనే ఎవరైతే రాహుల్, మన ఆ రోజు రాహుల్ గాంధీ గారు రైతులందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి, ఇచ్చిన మాటకు కట్టుబడి ఆగస్టు 15వ తారీఖున వైరా కేంద్రంలో మన నియోజకవర్గంలో పెద్ద మీటింగ్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షల మంది రైతులకి మన వైరా నుంచే 22,000 కోట్ల రూపాయలని అందరు రైతుల ఖాతాలో పడేసిన పరిస్థితి మనందరం మీటింగ్లో చూసాం. కాబట్టి మీ అందరికీ రేపు రేషన్ కార్డులు వస్తాయి. ఇండ్లు కూడా దఫల వారీగా మీ అందరికీ 10 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఇండ్లు లేవు. జూలూరుపాడు మండల హెడ్ క్వార్టర్ ఇది. ఈ ఊరికి సంవత్సరానికి 50 ఇండ్లు ఇచ్చినా 10 సంవత్సరాల్లో 500 ఇండ్లు వచ్చాయి. 500 ఇండ్లు జూలూరుపాడులో కట్టుంటే ఈ పాటికి పెద్ద బస్తీ అయ్యేది, పెద్ద పట్టణం అయ్యేది.
సార్, ఒక్క మాట.
ఆ రకంగా నష్టం జరిగింది, మోసం జరిగింది. కాబట్టి మీ అందరికీ రేపు మనం 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా కట్టబడలేదు. మన ఈ వారంలో అందరికీ కూడా ఇల్లు ఇస్తాం. ఇచ్చిన అనంతరంలో ఇచ్చిన వాళ్ళందరూ ఇల్లు కడుతున్నారు. అక్కడ రాజీవ్ యువశక్తి అనే పేదలందరికీ కూడా రాజీవ్ యువశక్తి రుణమేళ లోన్లు రావాలని చెప్పి పెద్ద ఎత్తున పెద్ద కార్యక్రమం పెట్టాం. ఉచిత బస్సులు పెట్టాం, ఉచిత కరెంటు.